ఎండాకాలపు సాయంకాల వాన. పగలంతా కొరడా జలిపించి జలిపించి అలసిన భానుడు ఒకింత నెమ్మదించాడు. పలుచటి చీకటి కమ్మేసింది. అత్యవసర సమావేశమేదో ఉన్నట్టు ఎక్కడెక్కడి నుంచో మబ్బులొచ్చి ఆకాశంలో చేరాయి. ఎజెండా ఏమిటో తెలీదు. మెరుకు మెరుపుల పలకరింపులు ఉరుముల వాదనలు ముగిశాక మెరుపుల పలకరింపులు ఉరుముల వాదనలు ముగిశాక తీర్మానాలు సన్నని చినుకులై కురిశాయి. తీర్మానాలు సన్నని చినుకులై కురిశాయి. ఆకాశం హరివిల్లును వడ్డించింది. ఆకాశం హరివిల్లును వడ్డించింది. నేను చిన్న ఊపిరి కోసం ఆరుబయటకొచ్చాను. ఈ ఎండాకాలపు సాయంకాల వాన ఈ దేహంపై పచ్చని చిగుర్లు పూయించింది. ఈ ఎండాకాలపు సాయంకాల వాన నా దేహంపై పచ్చని చిగుర్లు పూయించింది. మనసులో హో నాలుగు మాటలు పుట్టించింది. మనసులో హో నాలుగు మాటల్ని పుట్టించింది. ఎండాకాలపు సాయంకాల వాన. పగలంతా కొరడా జలిపించి జలిపించి అలసిన భానుడు ఒకింత నెమ్మదించాడు. పలచటి చీకటి కమ్మేసింది. అత్యవసర సమావేశమేదో ఉన్నట్టు ఎక్కడెక్కడి నుంచో మబ్బులొచ్చి ఆకాశంలో చేరాయి. ఎజెండా ఏంటో తెలీదు. మెరుపుల పలకరింపులు ఉరుముల వాదనలు ముగిశాక తీర్మానాలు సన్నని చినుకులై కురిశాయి. ఆకాశం హరివిల్లును వడ్డించింది. నేను చిన్న ఊపిరి కోసం ఆరుబయటకొచ్చాను. ఈ ఎండాకాలపు సాయంకాల వాన నా దేహంపై పచ్చని చిగుర్లు పూయించింది. మనసులో ఓ నాలుగు మాటల్ని పుట్టించింది.